Hello hi friends. ఫస్ట్‌గా మనము ఈవేళ రెడీమేడ్ పైపింగ్ ఎలాగా బ్లౌజ్‌కి వేసుకోవాలో చూద్దాం. ఫస్ట్‌గా మనము లైనింగ్ ఉంటుంది కదండి, అది క్రాస్ కటింగ్ ముక్కలు తీసుకోవాలండి. హెమ్మింగ్ చేసినప్పుడు మనం తీసుకుంటాం కదండి, అలాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత దాన్ని మనము యాడ్ చేసుకోవాలండి. ఆ క్లాత్‌ని మనం ఎలాగా యాడ్ చేయాలో అందరికీ తెలుసు కదండి. అలా రెండు ముక్కలు అతికించాలండి. అతికించిన తర్వాత దాని మీద రెడీమేడ్ పైపింగ్ ఎలా పెట్టాలో చూపిస్తాను, ఒకసారి చూడండి. అదిగోండి, ముక్క అయితే రెడీ అయిపోయింది. ఫస్ట్‌గా మనం పైపింగ్ రావడండి, రెడీమేడ్ పైపింగు అది షాప్‌లో దొరుకుతుంది. మీటర్ అయితే 10 రూపీస్ అండి. చాలా మనకి ఆ పైపింగ్ థ్రెడ్ కంటే ఈ పైపింగ్ చాలా ఈజీగా మనం వేసుకోవచ్చండి. అలాగే క్లాత్ మీద పెట్టాలండి. పెట్టిన తర్వాత ముందుగా మనము క్రాస్ కటింగ్ చేసుకున్నాం కదండి, ఆ ప్లీసులు దాని మీద పెట్టి వరుసగా అలాగా మనము ఒక స్టిచ్ చేసుకోవాలండి. చాలా నీట్‌గా వెళ్ళిపోద్ది. మనకేమి ఆ పాదం అయితే మారవసరం లేదు. మనము యాస్టీజ్‌గా వేసిన పాదంతోనే వేసి వచ్చండి. చాలా నీట్‌గా వచ్చేస్తుంది చూడండి. ఏ ఇబ్బంది ఆటికి మధ్యలో పెట్టేసి చాలా నీట్‌గా మనము పైపింగ్ వేసుకోవచ్చండి. బ్లౌజ్‌కి కూడా చాలా అందంగా ఉంటుంది. వేసిన తర్వాత నెక్స్ట్‌గా మనము బ్లౌజ్ పీసు తీసుకోవాలండి. మనము ఏ బ్లౌజ్కి వేస్తున్నామో ఆ బ్లౌజ్కి అండి. ఫస్ట్‌గా అదిగోండి, తీసిన తర్వాత మనము రివర్స్ సైడ్ దాన్ని బ్యాక్ సైడ్ నుంచి దాన్ని వేసుకోవాలండి. అది దాని మీద దాని అచ్చు ఉంటుంది కదండి, దాని ప్రకారంగా అలాగా స్టిచ్ వేసుకోవాలండి. చాలా నీట్‌గా వచ్చేది. ఎందుకంటే క్రాస్ కటింగ్ మనకి ఈ థ్రెడ్ సర్కిల్‌గా తిరుగుతుందండి. మనకు రౌండ్ నెక్ కదా, క్రాస్ కటింగే ఉండాలి కాబట్టి మనం అందుకే ఆ పీసులు తీసుకున్నాము. చాలా నీట్‌గా వెళ్ళిపోతుంది చూడండి. చాలా బాగా వస్తుంది. మామూలు మనము రెడీమేడ్ కాకుండా మామూలు పైపింగ్ ఎలా వేస్తామో అలా వస్తుందండి. మీరు కూడా ట్రై చేయండి ఎవరైనా తీసుకోపోతే. ఇదిగోండి, ఆ కుట్టేస్తాం కదా, చూడండి ఎంత నీట్‌గా వచ్చింది హెమ్మింగ్. చాలా సన్నం పైపింగ్ తోటి బ్లౌజ్‌కి చాలా అందాన్ని ఇస్తుందండి. అది అయిపోయిన తర్వాత మనము దీన్ని కటింగ్ చేసుకోవాలండి. టక్స్ ఇవ్వాలి, లేకపోతే మనకి ఆ షేప్ అనేది రాదు. చిన్న టక్స్ ఇచ్చుకోండి. రౌండ్ ఇచ్చిన దగ్గర చిన్న చిన్నగా దగ్గర దగ్గర పెట్టండి అండి. పెట్టిన తర్వాత దాన్ని తిరిగేయండి. చూడండి, మనకి ఒక పావించేంత దూరంని మనం ఫోల్డింగ్ చేసుకొని ఆ స్టిచ్చింగ్ మీద పైపింగ్ పక్కన ఒక స్టిచ్ చేయాలండి. అలాగే చివరి వరకు వేసుకొని వెళ్ళండి, చాలా నీట్‌గా వస్తుంది. ఆ పైపింగ్ వేసిన తర్వాత మన బ్లౌజ్ ఇంకా చాలా అందంగా ఉంటుందండి. అప్పుడు మనకు రెడీమేడ్ పైపింగ్ అనే విషయం కూడా ఎవరికి తెలియదు. అది నార్మల్ పైపింగ్ వేసినట్టే ఉంటుంది. చాలా బాగా వస్తుందండి. మీరు కూడా వేయండి బ్లౌజ్కి. ఎవరైనా మామూలుగా కొత్తగా నేర్చుకున్న వాళ్ళైనా వేసివచ్చు, అంత బాగా వస్తుందండి. అది వేసిన తర్వాత దాన్ని చూడండి, రివర్స్ కూడా ఏ క్లాత్ లేదు. దాన్ని మనము హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, లేకపోతే దాన్ని ఇలా ఫోల్డింగ్ చేసిగానే ఆ హెమ్మి చూడండి, ఆ పైపింగ్ ఎంత నీట్గా కనిపిస్తుంది. దాని మీద మనము ఒక స్టిచ్ అయినా వేసుకోవచ్చు. నేనైతే స్టిచ్ వేసుకోనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.